డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న యేసు పుట్టినాడని ఎక్కడ ఉంది అనే ఒక ప్రశ్న డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న క్రిస్మస్ జరుపుకోవడం మొదటిగా ఎప్పుడు ప్రారంభించబడిందంటే క్రీస్తు శకము మూడు వందల అరవై ఆరులో రోమన్ చక్రవర్తి కాన్స్టంటన్ మానవుల రక్షణార్థమై యేసు ప్రభు శిలువ యాగం త్యాగం నేను గుర్తిస్తున్నాను గుర్తిస్తున్నాడు ఎవరైనా క్రిస్త విరోధంగా మాట్లాడితే వాళ్ళు చేస్తాను ఏసే దైవం ఏసే రక్షకుడు ఏసు ప్రభులే లోక రక్షకుడు అని చెప్పాడు డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ డే అని పిలుచుకున్నారు మరొక సిద్ధాంతం ప్రకారం మార్చి సృష్టి యొక్క వార్షికోత్సవం అని జరుపుకున్నారు వాళ్ళ సిద్దాంతం ప్రకారంగా వాళ్ళు చెప్పుకున్న ప్రకారంగా అదే రోజున మరియగారు గర్భం దాల్చి ఉంటారు గాబ్రేళ్లని దూత రావడం మాట్లాడడం జరిగి ఉంటుంది మార్చి నెలలో ట్వంటీ ఫిఫ్త్ అక్కడ నుండి లెక్కబెట్టిన నైన్ మంత్స్ లెక్క పెడితే ఎగ్జాక్ట్ గా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ప్రభుత్వం క్రీస్తు పూర్వం మీరు పరీక్షల్లో కూడా రాశారు కదా మనం దినములను జరుపుకోవచ్చునా అంటే దినాన్ని పూజించకూడదని దేవుడు డేట్ ని మెన్షన్ చేయకుండా దాన్ని మరుగు చేశాడు గ్రిగోరియన్ క్యాలెండర్ దాన్ని బేస్ చేసుకునే ప్రపంచంలో ఈ రోజు వాడే క్యాలెండర్ మీ మొబైల్ ఫోన్ లో చూస్తే ఈ క్యాలెండర్ మీరు ఎన్నో క్యాలెండర్లు ఉన్నాయి కానీ ఏసు జన్మకు ఆధారమైన ఈ క్యాలెండర్ ఎందుకు హైలైట్ అయింది దాన్ని బట్టి కూడా తెలుసుకోవచ్చు ఏసే దైవం ఏసే రక్షకుడు మరొకరు లేడు రక్షించేవాడు యేసు ఒక్కడే అని అంగీకరించిన వాడికి ప్రతిరోజు క్రిస్మస్